నమస్కారం అండి, మాది కట్లకుంట. నా పేరు మేడిపల్లి భూమారెడ్డి. అయితే నేను ఇక్కడ ఒక ఎకరం సౌడు భూమి ఉంది పొలము. దీనిలో బాగా సౌడు వస్తుంది, పొలం ఇబ్బంది అవుతుందని చెప్పేసి OG No.1 అని ఇది ఒక ప్రోడక్ట్ ఉంది. దీన్ని సారు ఒకసారి ఒక ఎకరం వాడి చూడమని చెప్పారు. అయితే వాడిన ఒక 5 రోజులైంది ఇది వాడి. నేను చల్లి యూరియాలో దానిలో మిక్స్ చేసి చల్లిన సడన్లీ నాకు మంచిగా అనిపిస్తుంది. ఎవరైనా వాడాలనుకుంటే వాడచ్చు, రైతులకు ఇది బాగా ఉపయోగపడుతుంది.
ఎన్ని రోజులైనా అన్న చల్లి మీరు?
5 రోజులు అవుతుంది.
మీరు అనుకున్న దానికంటే బాగానే వచ్చింది అన్న.
నాకైతే ఇది కరెక్ట్ అనిపిస్తుంది. రైతులకు కూడా ఇది మేలు జరగడానికి అవకాశం ఉంది.
ఎక్కడ తీసుకున్నారన్న?
ఇది ఇక్కడ లక్ష్మీ మన రైతు సేవ అని ఇక్కడ రాయికల్లో ముక్కెర ప్రసాద్ దగ్గర తీసుకున్నా.
రైతు సేవ.
నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా మిగతా 5 ఎకరాలు ఉంది నాకు. ఆ 5 ఎకరాలలో కూడా చల్లడానికి నేను ఇంకా మళ్ళీ తెమ్మని చెప్పిన. రైతులు ఎవరైనా కావాలనుకుంటే మాత్రం దీన్ని వాడి చూడండి ఒక ఎకరం ఫస్ట్, తర్వాత మీకే తెలుస్తుంది.